హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బెల్లం gavvalu చేశానండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి హాఫ్ కేజీ గోధుమ పిండిని వేసేసానండి. టూ టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వను కూడా వేసుకుని ఒకసారి కలిపేసేసుకున్నానండి. దానిలోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. గీని బాగా వేడి చేసి అలా బబుల్స్ వచ్చే వరకు పిండిలో పోయంగానే బబుల్స్ రావాలండి. అప్పుడు మనకి gavvalu గుల్లగా వస్తాయి. తినేటప్పుడు పంట కింద క్రిస్పీగా తగులుతాయండి. అలా బాగా వేడిగా ఉంది కాబట్టి స్పూన్తో కలుపుకుంటున్నానండి. తర్వాత చేత్తో చక్కగా రబ్ చేసుకోవాలండి. మనకి పిండి ఎలా ఉండాలంటే ముద్ద చేస్తే ఉండ చేస్తే ఉండలాగా వచ్చేసేయాలండి. అలా చక్కగా కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు నార్మల్ వాటర్తోనే కలుపుకున్నానండి నేను. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. మరీ సాఫ్ట్గా కాదు, మరీ గట్టిగా కాదండి. అలా మీడియంగా కలుపుకొని దాని మీద కొంచెం ఆయిల్ వేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటున్నానండి. బాగా నీట్ చేస్తూ కలుపుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. కలుపుకుని ఒక న్యూస్ పేపర్ తీసుకుని దాని మీద gavvalu చేసే చెక్కని తీసుకుని కొంచెం పిండి రాసేసుకుని గవ్వల్లాగా ఒత్తేసుకుంటున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. హాఫ్ అన్ అవర్ మనకి పిండి చక్కగా సోక్ అయింది కాబట్టి ఇలా గవ్వలన్నీ చేసేసుకున్నానండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బ్యాచెస్ వైజ్గా వేసుకుంటున్నానండి. ఒకవైపు హాఫ్ అన్ హాఫ్ కేజీ బెల్లం తీసేసుకున్నానండి. హాఫ్ కేజీ పిండి కాబట్టి హాఫ్ కేజీ బెల్లం తీసుకుని కొంచెం వాటర్ పోసేసుకున్నానండి. ఈ బెల్లం పాకం మనకి తీగ పాకం రావాలండి. ఒకవైపు పాకం చెక్ చేసుకుంటూ ఇంకోవైపు నేను ఫ్రై అయిపోయిన దాన్ని కూడా తీసేసి బెల్లం పాకంలో వేసేస్తున్నానండి. దీనిలో కొంచెం ఇలాచీ కూడా వేసేసానండి. వేసుకుని కలుపుకుంటున్నానండి. నెక్స్ట్ బ్యాచ్ని కూడా వేసేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పాకం ఒక హాఫ్ అన్ అవర్కి చక్కగా మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా వచ్చేస్తాయండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన బెల్లం gavvalu రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.